విషయానికి వస్తే ఈ యొక్క చైల్డ్ మ్యారేజ్ యాక్ట్ చాలా వరకు చూస్తూనే ఉంటారు. మీకు చాలా మంది దీంట్లో అవగాహన కూడా ఉండే ఉంటుంది.
ఆడపిల్లలకు వచ్చి పద్దెనిమిది సంవత్సరాలు నిండాలి, మగవాళ్ళకు వచ్చి ఇరవై ఒక సంవత్సరాలు నిండాలి. చాలామంది అయితే ఆ అమ్మాయి ఇష్టం ఉందండి, ఆ అమ్మాయి నాకు లవ్ లెటర్ పంపించిందండి, లేదా ఆ అమ్మాయి నాతో మాట్లాడిందండి, రమ్మంటే నేను వచ్చానండి అంటే చెల్లదు. చట్టం ఏం చెప్తుందంటే పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్న బాలికలే అంటే ఎవరైనా పడినా సరే, ఆ అనుమతి ఉన్నా సరే పడినా సరే దాన్ని ఫోక్సో చట్టం కింద కేసు నమోదు చేయడం జరుగుతుంది. ఈ ఫోక్సో చట్టం కోసం గవర్నమెంట్ సపరేట్గా ఒక కోర్టును కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీంట్లో కంపల్సరీగా శిక్షలు పడతాయి. మొన్న ఈ మధ్యకాలంలో రెండు మూడు కోటి శిక్షలు కూడా.
ప్రతి స్కూల్ జోన్ ఏరియాలో కూడా చట్ట ప్రకారము ఈ సిగరెట్లు కానీ, ఖైనీలు కానీ, గుట్కాలు కానీ అమ్మకూడదు. ఆ చట్ట ప్రకారం కూడా మొన్న సుబ్బారెడ్డి స్కూల్ దగ్గర అందరినీ కూడా సీజ్ చేయడం జరిగింది. వాళ్ళ మీద కూడా
టెన్త్ క్లాస్లో మంచి మార్కులు వచ్చిన వాళ్ళకి మా పోలీస్ స్టేషన్ నుంచి ఫస్ట్ సెకండ్ వాళ్ళకి నేను ప్రైజెస్ ఇస్తానని చెప్పాను. అదే మాట మీద నేను ఇప్పుడు మీ అందరి సమక్షంలో కూడా వాళ్ళకి ప్రజెంట్ చేయడం కూడా జరుగుతుంది. Thank you so much. కూడా ఎవరైనా లేడీస్ కూడా చాలామంది బళ్ళ మీద వెళ్తూ ఉంటారు, మీరు కూడా హెల్మెట్లు ధరించి ప్రయాణం చేయండి. ఎందుకంటే మా లెక్కల ప్రకారము చాలామంది చనిపోయేది హెల్మెట్ల వల్లనే కాబట్టి తప్పనిసరిగా ఈ చిన్నపిల్లలకి ఈ మోటార్ వెహికల్స్ ఇచ్చి మీరు ఎంకరేజ్ చేయొద్దండి. ఎందుకంటే నేను చాలాసార్లు చూస్తున్నాను, నేను వెళ్తున్నప్పుడు చిన్న చిన్న పిల్లలు ఒక్కొక్క బండి మీద ముగ్గురు నలుగురు కూడా వెళ్ళిపోతూ ఉంటారు.
దీంతో పాటు ఈ రెండింటితో పాటు ఇంకోటి కూడా చెప్తాను మీకు.
సైబర్ క్రైమ్ అండి, సైబర్ నేరాలు. ఈ సైబర్ నేరాలు వచ్చి ఏమీ లేదు, మీరు ఫోన్లో చేసినప్పుడు మేము చెప్తూనే ఉంటుంది, అది చెప్తూనే ఉంటుంది, మోసపోవద్దు, దేంట్లో కూడా పెట్టద్దు, లింకులు క్లిక్ చేయొద్దు అని చెప్పేసి. అయినప్పటికీ కూడా చేస్తూనే ఉంటారు. ఎందుకంటే ఆశ, డబ్బు అంటే ఆశ. మన ఒక అమ్మాయి వచ్చింది, లక్ష యాభై వేల రూపాయలు పోగొట్టుకుని వచ్చింది. ఏ దగ్గర దగ్గర మన ఏరియాలో రెండు వందల కెమెరాస్ పెట్టించడం జరిగింది. ఇంకా కూడా పెట్టిస్తానికి మేము ప్రయత్నాలు చేస్తున్నాము, మీ యొక్క స్పాన్సర్స్, మీ యొక్క సహాయ సహకారాలతో. అర్థం
గంజాయి కూడా ఎవరైనా అమ్మినట్లయితే మాకు తెలియపరిస్తే వాళ్ళ మీద కూడా చట్ట ప్రకారంగా తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది. దానికి మీ అందరూ కూడా సహాయ సహకారాలు కావాలి.